అందరికీ నమస్కారం అండి. నా పేరు మేడవర భద్రం ధర, నిడదవోలు నియోజకవర్గం, నిడదవోలు టౌన్ ప్రెసిడెంట్ అండి. ఈరోజు ఇక్కడ రావడం ముఖ్య ఉద్దేశం ఏమనగా, కోవిడ్ మళ్ళీ ప్రారంభమైందండి. దాన్ని ఈ గవర్నమెంట్ హాస్పిటల్ వారు చాలా తేలిగ్గా తీసుకుంటున్నారు. ఎందుకనంటే మేము స్వయంగా వచ్చి సూపరింటెండెంట్ గారిని అడిగితే ఆల్రెడీ 20 బెడ్లు వేసాము, 50 మందికి సరిపడా కిట్లు ఉన్నాయన్నారండి. మేము స్వయంగా చూసామండి. తీరా చూస్తే అక్కడ ఏదో ఒక చిన్న రూమ్ ఒకటి చూపించారండి. ఇప్పుడే కడుగుతున్నారండి. అది కూడా అక్కడేమో బెడ్లు వేసాము, 50 మంది రెడీగా ఉన్నాయన్నారు. ఇక్కడ చూస్తుంటే వందలాది మంది వస్తున్నారు. ఒకళ్ళు కూడా మాస్క్ ఇవ్వట్లేదు, అవేర్నెస్ తీసుకురావట్లేదు. గవర్నమెంట్ హాస్పిటల్ కనీసం గేట్ కూడా గార్డుని పెట్టి మాస్క్ ఉండాలయ్యా, మళ్ళీ కరోనా వస్తుంది, ఏంటి మీరు మాస్క్ లేకుండా ఎలా తిరుగుతారు బయట అని ఒక చెప్పే నాదుడు లేడండి. పేరుకేమో గవర్నమెంట్ హాస్పిటల్, ఇంతమంది ఎంప్లాయీస్ అండి. అక్కడక్కడ చెట్ల కింద కూర్చుని సోదులు చెప్పుకుంటుంది తప్ప వచ్చిన పేషెంట్లకి అయ్యా అలా చేయండి, ఇలా చేయండి, శానిటైజర్ వాడండి, మాస్కులు పెట్టుకోండి అని చెప్పి ఒక్కడు కూడా చెప్తలేదండి. ఇలాగుంటే రాబోయే రోజుల్లో ఎలా ఉంటుందండి? దయచేసి ఇప్పుడు స్పందించి మళ్ళీ మేము రేపో ఎల్లుండో మళ్ళీ వస్తామండి. అన్ఎక్స్పెక్టెడ్గా వస్తాం, మేము డైరెక్ట్గా వీడియో తీస్తాం, మళ్ళీ మీకు పనిష్మెంట్లు ఉంటాయి. ఎప్పుడైతే మీరు ఒళ్ళు దగ్గర పెట్టి సక్రమంగా చేస్తారో ఈ కరోనాని దిగ్విజయంగా మనం బంధించవచ్చండి. అంతేగాని ఏదో వస్తున్నాం ఉద్యోగానికి, అక్కడ ఏదో షెడ్డు పెట్టాము, మార్చిరి పక్కన ఉందంటండి ఆ షెడ్డు. ఏమండి అక్కడ చూస్తే ఒక సిలిండర్ లేదు, సిలిండర్ గోడలు ఉన్నాయంటే వస్తున్నాయంట. ఇంకెప్పటికి వస్తాయండి? బెడ్లు ఉన్నాయన్నారు, ఏం బెడ్లు లేవండి అక్కడ, కనీసం కింద దుప్పట్లు కూడా వేయలేదు ఏమీ. దయచేసి ఇప్పటికైనా స్పందించి రాష్ట్ర ప్రభుత్వానికి చెప్తామండి, ఏదన్నా కంప్లైంట్ వస్తే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధం అండి. దయచేసి ఇప్పటికైనా దీని మీద స్పందించి వచ్చే వాళ్ళకి కొంచెం శానిటైజర్ అని, అవేర్నెస్ అని ఇలా కల్పించండి, మాస్కులు ఇవ్వండి, దీన్ని కొంచెం అదుపు చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నామండి. జై కాంగ్రెస్.